పశ్చిమ బెంగాల్లో హిందువులపై జరుగుతున్న దాడులను నియంత్రించడం చేతకాకపోతే ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తన పదవికి రాజీనామా చేయాలని విశ్వ హిందూ పరిషత్ విభాగ్ సహా కార్యదర్శి గ్యాదరి రాజారాం డిమాండ్ చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా పశ్చిమ బెంగాల్లో మాత్రమే వక్ఫ్ నిరసనలు హింసాత్మకంగా ఎందుకు మారాయో ప్రజలందరూ గమనించాలన్నారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ సిద్దిపేట జిల్లా కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. పాత బస్టాండ్ వద్దకు ర్యాలీగా వచ్చి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందువులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో నిరసనలు హింసారూపం దాల్చాయని, వెంటనే వాటిని అరికట్టాలని, లేకుంటే అక్కడి ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో దాడులకు ప్రతిదాడులు తప్పవని, హిందువుల సహనాన్ని పరీక్షించవద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా బీజేపీ అధ్యక్షుడు బైరి శంకర్, నాయకులు వేణుమాధవ్, రాజరెడ్డి, నరేష్ పాల్గొన్నారు.
పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి హిందువులపై దాడులను, ఆస్తి నష్టాలను, అమ్మాయిలపై రేపులను ఎన్నో జరుగుతూ ఉన్నాయి. దాన్ని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇది పునరావృతం అవుతూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని వెంటనే రద్దు చేసి ఆ ప్రభుత్వం యొక్క పశ్చిమ బెంగాల్లో రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా ఎక్కడో జరిగిన, ఎక్కడో ఈ దేశంలో ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్లో జరుగుతుంది, ఇక్కడ కూడా రావడానికి ఎంతో సమయం కాదు. కాబట్టి హిందూ యువకులారా, చైతన్యమై మన దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా అన్ని రాష్ట్రాలలో అప్రమత్తమై జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎక్కడో ఉగ్రవాదులకు వచ్చి ప్రతి ద్వారా దాడులు జరుగుతున్న దాడికి ప్రతి దాడి చేయాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ నుంచి తెలియజేస్తా ఉన్నాను. జై శ్రీరామ్.
హిందువులపై ఎటువంటి దాడి జరిగినా విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ వారికి తగిన ధీటుగా జవాబు చెప్పడం జరుగుతుంది. ఇలాంటి దాడులు పునరావృతమైతే విశ్వ హిందూ పరిషత్ చట్టపరమైన కాకుండా ప్రతి ఒక్కరూ బజరంగ్ దళ్ కార్యకర్త త్రిశూల దీక్ష చేపట్టి దానికి ప్రతిదాడిగా చేస్తారని తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్.